తెలుగు రాష్ట్రాల్లో అకాల వర్షాలు బీభత్సాన్ని సృష్టిస్తూనే ఉన్నాయి. భారీగా వీస్తున్న ఈదురుగాలులు, వడగండ్ల వానలు రైతులకు కడగండ్లను మిగుల్చుతున్నాయి. ఈదురుగాలులకు చెట్లు, విద్యుత్ స్తంభాలు కూలిపోగా పంటలకు తీవ్ర నష్టం కలుగుతోంది. మామిడి తోటల్లో కాయలు కుప్పకూలుతున్నాయి.
తెలుగు రాష్ట్రాల్లో గాలివానల బీభత్సం కొనసాగుతోంది. రైతులకు తీవ్ర నష్టం కలిగిస్తున్నాయి. మార్కెట్కు తీసుకొచ్చిన ధాన్యం తడిసిపోతుండటంతో అన్నదాతలు కన్నీళ్లు పెడుతున్నారు. ఆదిలాబాద్ జిల్లాలోనూ భారీ వర్షం కురిసింది. ఇచ్చోడ, నేరడిగొండలో గాలివాన బీభత్సం సృష్టించింది. చేతికందిన జొన్న, నువ్వు పంటలు దెబ్బతిన్నాయి. దాంతో రైతులు ఆందోళన చెందుతున్నారు. కొన్ని చోట్ల చెట్లు విరిగిపడ్డాయి. పెద్దపల్లి జిల్లాలో వాన దంచి కొడుతోంది. నియోజకవర్గంలో పలుచోట్ల ఈదురుగాలులతో భారీ వర్షం కురుస్తోంది. ఉదయమంతా కొంత ఎండగా ఉన్నా మధ్యాహ్నం తర్వాత ఒక్కసారిగా వర్షం కురిసింది. జగిత్యాల జిల్లా మేడిపల్లి, కథలాపూర్ మండలాల్లో ఈదురుగాలులతో కూడిన వర్షం పడింది. మేడిపల్లిలో ఈదురుగాలులకు ఓ ఇంటి పైకప్పు లేచిపోయింది. కథలాపూర్ మండలం కలికోటలో ఐకేపీ సెంటర్లో ధాన్యం తడిసిపోయింది. అటు ఏపీలోని విజయవాడ నగరంలో ఒక్కసారిగా వాతావరణం చల్లబడింది. ఆకాశం మేఘావృతం కావడంతో చల్లని గాలులు వీస్తున్నాయి. చిరుజల్లులు కూడా పడడంతో భానుడి భగభగల నుంచి నగర ప్రజలకు ఉపశమనం కలిగింది. అరకులో వాతావరణం చల్లబడింది. వాతావరణం ఒక్కసారిగా మారిపోయింది. ఉన్నట్లుండి జోరువాన కురిసింది. దాదాపు గంట పాటు భారీ వర్షం కురిసింది. కొన్ని చోట్ల రాళ్ల వర్షం పడింది. నిన్న మొన్నటి వరకు ఎండతో అల్లాడిన జనం ఊపిరి పీల్చుకున్నారు. కర్నూలు జిల్లాలో గాలివాన బీభత్సం సృష్టించింది. కోడుమూరులో ఉరుములు మెరుపులతో కూడిన భారీ వర్షం కురిసింది. గూడూరు మండలం కే నాగులాపురంలోని కర్నూలు రహదారిలో ఈదురుగాలులకు కరెంట్ పోల్ విరిగిపడింది. దీంతో ట్రాఫిక్కు తీవ్ర అంతరాయం కలిగింది. మే 13న పోలింగ్ రోజు telangana కు వర్ష సూచన చేసింది హైదరాబాద్ వాతావరణ కేంద్రం. ఈ 4 రోజుల పాటు అన్ని జిల్లాల్లోనూ తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు పడతాయన్నారు.